Hi guys, welcome to S9 Telugu YouTube channel. నా పేరు షాజహాన్. ఇక్కడ మీకు ప్యానల్ బోర్డులో ABB drive అయితే పాడైంది. దీని అయితే మార్స్తాకు వచ్చినప్పుడు ఏదన్నా మీకు ఎలక్ట్రికల్లో ఏదన్నా కంప్లైంట్ వచ్చినా ఏమొచ్చినా సరే మీకు అక్కడ ఏంటంటే స్పీడ్గా చేయాలి. మనకి స్లోగా చేస్తాకి ఎక్స్ప్లెయిన్ చేస్తా కూడా ఉండదు. అందుకనే మీకు ప్రాక్టికల్గా పెట్టకపోతే కారణం ఇదే. ఇప్పుడు దీని అయితే మారుస్తాను. ఇప్పుడు మీరు చూడండి, ఇదేంటంటే మనకి ABB drive అనేది మనకి స్పీడ్ కంట్రోల్ చేస్తాక అంతే. మనకి ఏదన్నా మనకి గేర్ మోటార్ ఉంటే దాన్ని స్పీడ్ కంట్రోల్ చేస్తా దీన్ని వాడతారు. అదిగోండి, ప్యానల్ బోర్డ్ అయితే ఓపెన్ చేశాను. మధ్యలో దాన్ని బిగించాలన్నమాట డ్రైవ్ని. చూడండి, అదిగోండి బెస్ బిగించేసాను. ఇప్పుడైతే దీనికి కనెక్షన్ ఇవ్వాలి. కనెక్షన్ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, బిగించేసాం కదా. ఇప్పుడు దీని స్టిక్కరింగ్ తీసి కనెక్షన్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇక్కడ మీకు కనెక్షన్ అయితే డీటెయిల్గా చెప్తా అవుతలేదు, ఎందుకంటే బయట ఇండస్ట్రీలో ఏంటంటే మనకి ఫోటోలు కూడా తీనేవారు, అదొకటి వీడియోలు కూడా తీనేవారు. నేనైతే ఇప్పుడు దీనికి బిగించేసిన తర్వాత మీకు కనెక్షన్ అయితే చూపిస్తాను చూడండి. ఎంసీబీకి వస్తుంది మెయిన్ వైస్ 3 ఫేస్. ఆ తర్వాత మనకి ఇక్కడ L1, L2, L3కి అయితే మనకి డ్రైవ్కి వెళ్తుంది, ABB డ్రైవ్కి. అక్కడ నుంచి మళ్ళీ అవుట్పుట్ తీసుకొని మళ్ళీ మనం ఇక్కడ మోటార్కి అయితే ఇవ్వాలి. కంట్రోల్ వైరింగ్ కూడా మీకు కార్డ్ రిలే నుంచి మీకు కంట్రోల్ వైరింగ్ వస్తుంది. అంటే దీనికి ఆటోమేటిక్గా ఆన్ అవుతాకి, ఆటోమేటిక్గా ఆఫ్ అవుతాకి దీన్ని కంట్రోల్ వైరింగ్ అయితే చేయాలి. నెక్స్ట్ అది చేసిన తర్వాత మనకి దీని మోటార్కి మనకి ఎంత RPM తిరగాలి ఏంటనేది కూడా మనం అక్కడ ABB డ్రైవ్లో సెట్టింగ్ ఉంటుంది, అది కూడా చేయాలి. ఇవన్నీ చేయాలంటే మీకు ఏంటంటే దీని గురించి తెలియాలన్నమాట. దీని గురించి తెలియాలంటే మీరు ఏమైనా మీకు ఏదైనా డౌట్ ఉందనుకోండి, మీకు ఏదైనా డౌట్ ఉంటే మటుకు పర్సనల్గా నన్ను మీకు ఆల్రెడీ నాకైతే కామెంట్ పెడితే మీకు వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను. దాన్ని బట్టి మీరు చెప్పే అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఏంటంటే RPM set చేయాలి. నెక్స్ట్ ఏంటంటే మనకి యాంప్ సెట్టింగ్ చేసుకోవాలి. మనకి 1500 కిలో వాట్స్ లోడ్ అంటే సెట్ చేయాలన్నమాట. అన్నీ సెట్ చేస్తే మనకి ఇక్కడ ఈ మోటార్ అనేది ఆటోమేటిక్గా రన్నింగ్ అవుద్ది. మనకి స్పీడ్ కంట్రోల్ చేస్తాకి, స్లో చేస్తాకి దాన్ని అయితే ఉపయోగిస్తారు. ఇక్కడ చూడండి, దీన్ని కంట్రోల్ చేస్తాక అనమాట. స్పీడ్ స్లోగా కావాలంటే స్లోగా, స్పీడ్గా కావాలంటే స్పీడ్గా మనం అయితే దీన్ని ఎలా కావాలంటే అలాగ ఉపయోగించుకోవచ్చు అనమాట. దీంట్లో చాలా రకాల సెట్టింగ్స్ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు ABB drive గురించి తెలిసింది కదా. ఇప్పుడు ఏంటంటే ఎలక్ట్రికల్ ప్యానల్ బోర్డు ఏదన్నా నేను డయాగ్రామ్ గురించి వాటి గురించి ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకోండి, దాంట్లో ఏమైనా కొంచెం మిస్టేక్లు ఏమైనా చెప్తే మటుకు నేను క్షమించండి. ఎందుకంటే నేను అప్పటికప్పుడు స్క్రిప్ట్ రాసుకొని ఎక్స్ప్లెయిన్ చేసే అంత ఏం ఉండదు.
నాకు నోటుకు వచ్చింది ఏది వస్తే అది చెప్పేస్తూ ఉంటాను అనమాట, నా ఎక్స్పీరియన్స్ బట్టి. అందులో కొంచెం ఏదైనా కొంచెం తేడా వచ్చింది అనుకోండి, నేను చెప్తున్నా కొంచెం రాంగ్ వచ్చింది అనుకోండి, నన్ను క్షమించండి, ఓకేనా? మీకు ఏదన్నా డౌట్ వచ్చినా ఎలక్ట్రికల్లో ఏదన్నా మీకు అర్థం కాకపోయినా నాకైతే కామెంట్ పెడితే దాని గురించి వీడియో అయితే ప్రత్యేకంగా చేస్తానండి. మీరు కామెంట్ పెట్టి నా వీడియోస్ కూడా వస్తాయండి. ఎందుకంటే మీకు ఏ సమయంలో ఏ కంప్లైంట్ ఎదురవుద్దో తెలియదు కదా, దాని గురించి ఏంటంటే మీరు కామెంట్ పెడితే దాన్ని బట్టి కూడా నేను వీడియో అయితే చేస్తాను. ఓకేనా? నా వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ మటు కంపల్సరీ చేయండి. జై హింద్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీ షాజహాన్.